అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మాఘ స్నానం, ఇప్పుడు మార్గశిర మాసం వచ్చింది కదా, దీనికి సౌరమాసం అని పిలుస్తారు. సౌర అంటే సూర్యుడు. అంటే ఈ ఈ మాసంలో ఏది విశేషం, ఎందుకు మాఘ స్నానం చేయాలి అంటారు, మాఘ దానం అంటారు? కార్తీక మాసంలోనూ అలాగే చెప్పారు కదా, దానికి దీనికి ఏమి వ్యత్యాసము, ఎందుకు ఈ మాఘమాసంలో స్నానం చేయాలి? అదే కాక ఈ మాఘమాసంలో చాలా పర్వదినాలు వస్తాయి. అంటే శ్రీ పంచమి, వసంత పంచమి అంటారు కదా, అది రథసప్తమి అదిను ఇప్పుడే వస్తుంది, శివరాత్రి అదిను ఈ మాఘమాసంలో వస్తుంది. అలాంటివి ఎన్నో పవిత్రమైన పర్వదినాలు ఈ మాఘమాసంలో వస్తాయి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అప్పుడు కార్తీక మాసందిగా నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. ఆ వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగా వచ్చింది, చాలా మంది లైక్ చేశారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అడిగారు, అందులో కొంతమంది అయినా ఫాలో అయ్యామని చెప్పారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. అందుకనేసి అంతకన్నా సులువైంది ఈ మాఘమాసం స్నానం, ఇది చేసుకోవచ్చు కదా, నలుగురికి ఎవరికైనా ఉపయోగం కావచ్చు కదా అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నలుగురికి మీరు షేర్ చేస్తే ఈ విషయాన్ని నలుగురికి పంచిన వాళ్ళు అవుతారు. వాళ్ళు ఇలా చేయడం వల్ల అందులో కొద్దిగైన పుణ్యం మీకు దక్కుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా? కార్తీక మాసంలో నేను ఆల్రెడీ చెప్పాను, కార్తీక మాసంలో స్నానం, దానం, దీపం అని చెప్పాను. అది పర్ దానికి దీనికి ఏం తేడా అనేది చెప్తాను నేను. అది అర్లీ మార్నింగ్ లేయాలి, అంటే సూర్య ఉదయానికల్లా మా ఇంట్లో స్నానము అంటే కసు ఉడిసెద ఉండాలి, తడిగుడ్డ పెట్టేది, పూజ చేసుకుని దీపారాధన అయి ఉండాలి. అంటే మేము అర్లీ మార్నింగ్ లేచి ఉండాలి. అది లేచి చేసిన వాళ్ళు చాలా పుణ్యవంతులే అనుకోవచ్చు. ఇప్పుడు అంత కాదు, ఇప్పుడు సూక్ష్మంలో మోక్షం అలా ఎలా మనం కొంచెం బాగు చేసుకోవచ్చు అనేది నేను ఈ మాఘమాసం స్నానంలో చెప్తాను. ఇప్పుడు ఈ మాఘమాసం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే అవరాత్రి అమావాస్య అని వస్తుంది. రేపు అమావాస్యకి అంటే ఫిబ్రవరి తొమ్మిది అమావాస్య అయినాక నెక్స్ట్ డే పది నుంచి మీకు మాఘమాసం స్టార్ట్ అవుతుంది. మరియు నెక్స్ట్ మార్చిలో శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రి అమావాస్య వరకు ఈ మాఘమాసం ఉంటుంది. అప్పుడు మీరు ఇలా స్నానం చేసుకునేది కానీ చేయొచ్చు. మీకు ఇంకా అనుకూలం ఉందంటే ఏటి స్నానాలు, సముద్ర స్నానాలు, బావి స్నానాలు, చెరువు స్నానాలు ఇలా చేసుకున్నా చాలా మంచిదే, విశేషమైన ఫలితాలు పొందుకుంటారు. ఇప్పుడు మేము ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ ఎందుకు చేసుకుంటాం? ఎంతో కొంతగా పుణ్యం రావాలని. ఈ కార్తీక మాసంలో దానం, దీపం, పూజ అంతా చేసుకుంటాం కదా, దీపారాధన, అది ఎందుకు అంటే పుణ్యంతో పాటు మనకి తెలిసో తెలియనో పాప కర్మాలు చేసుకుని ఉంటాం కదా, అవన్నీ తొలగిపోవాలని. కానీ ఈ మాఘమాసంలో విశిష్టత ఏంటంటే ఆరోగ్యం.
ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పారు కదండి. ఏదున్నా మన ఆరోగ్యం బాగుంటే కదా ఏదైనా మనం సాధించవచ్చు. అలాంటి మంచి ఆరోగ్యం కావాలంటే ఈ మాఘ స్నానం చాలా ఉపయోగపడుతుందంట. ఇది చాలా ఈజీగా చేసుకునేది. మీరు మార్నింగ్ లేచి జస్ట్ కసు ఊడ్చుకొని సూర్య ఉదయం ఇప్పుడు ఎప్పుడు లే ఎప్పుడు అవుతుంది? మినిమం ఆరు సిక్స్ సిక్స్ థర్టీ లోపల సూర్యోదయం అవుతుంది. అప్పుడు లేయాలంటే అంత కష్టం ఏం కాదు కదండి. కొద్దిగా లేచి అప్పుడు మీరు ఏదైనా మీ దైనందిక కార్యక్రమాలు ముగించుకొని జస్ట్ స్నానం చేసుకొని సూర్యుడు ఉదయిస్తాడు కదా, ఉదయించప్పుడు మీరు ఆయన ఎదురుగా నించొని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం అంటే ఏదో అనుకోవకండి, మీరు ఇప్పుడు రాగి చెంబు కానీ అథవా రాగి గ్లాస్ కానీ ఏదైనా దాంట్లో నీళ్ళు తీసుకొని సూర్య భగవాన్కి చూపియాల. చూపించి సూర్య భగవంతుడా నా నమో నమః అని ఆయనకి మీకు ఏమైనా ఆయన శ్లోకాలు ఉన్నాయి, నాకు తెలుగు కొంచెం అంతంతే వస్తుంది, అయినా మా వ్యూవర్స్ కోసం నేను ట్రై చేస్తున్నాను. మీకు దేవ సూర్య నమస్కారం ఎలా చేయాలనుకుంటే అలా నమస్కరించుకొని ఆ నీళ్ళ సూర్యునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఇలాగా ఇప్పుడు సూర్యుని కంటే పైకి పోయలేం కదండి, కింద పోయాలి. కింద పోస్తే ఆ నీళ్ళు మనం తొక్కేస్తాం కదా. అలా కాకుండా మీ ఇంటి దగ్గర తులసి కోట ఉంటుంది కదా, తులసికైనా పోయండి. లేకపోతే యాప చెట్టు ఉంది అనుకోండి, యాప చెట్టుకైనా ఆ నీళ్లు సూర్య భగవాన్కి చూస్తూ మొక్కుకుంటూ ఆ యాప చెట్టుకైనా వేయాలి. ఇప్పుడు మా ఇంట్లో తులసి కోట లేదు, మరియు యాప చెట్టు లేదు, రాగి చెంబు లేదు, రాగి గ్లాస్ లేదు, మేము ఎలా చేసుకోవాలి అని కొంతమందికి ఉంటుంది. వాళ్ళు ఏం లేదండి, మీరు స్నానం అయ్యాక సూర్యుడు ఉదయాలు కిరణాలు పడుతుంటాయి కదా, ఆయన కిరణాలు పడే ఎదురుగా నించొని ఆయనకి ఊక మొక్కుకున్నా చాలు, నమస్కారం చేసుకున్నా చాలు, మీకు ఆరోగ్యం చాలా బాగా వృద్ధి అవుతుంది. ఆరోగ్యం లేని వాళ్ళు ఇది చేస్తే ఆరోగ్యవంతులు అవుతారు, ఆరోగ్యం ఉన్న వాళ్ళు చేస్తే నెక్స్ట్ జ నెక్స్ట్ను ఆరోగ్యవంతులాగానే ఉంటారు. ఈ నమస్కారంతోనే ఇంతనా అని మీకు అనిపించవచ్చు. ఉదాహరణకి చెప్పాలంటే చూడండి, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది, వినాయకునికి పూజ చేస్తారు. అప్పుడు మీరు ఆయనకి ఎన్ని రకాల నైవేద్యాలు పెడతారు? ఐదు రకాలు, తొమ్మిది రకాలు, ఇరవై ఒక్క రకాలను నైవేద్యం పెడతారు. అంటే ఆయనకి నైవేద్య ప్రియుడు. ఎంత నైవేద్యాలు చేసినా, కుడాలు చేయండి, బచ్చాలు చేయండి, చక్లి, లడ్డు ఏం చేసినా ఆయనకి ఇష్టం, అంటే ఆయన నైవేద్య ప్రియుడు. ఇప్పుడు విష్ణువుకి కొంతమంది చూస్తారు కదా, విష్ణు అలంకార ప్రియుడు. ఆయనకి మీరు ఎంత అలంకరిస్తారో అంత ఇష్టపడతాడు. అలాగే శివుడు, శివుడు అభిషేక ప్రియుడు. నీవు ఏం చేయకపోయినా ఉత్త నీళ్లతో ఆయనకి అభిషేకం చేసుకున్నా ఆయన తృప్తి పొందుతాడు, అంటే ఆయన అభిషేక ప్రియుడు. అలాగే ఈ సూర్యుడు నమస్కార ప్రియుడు. ఆయనకి నమస్కారం చేసుకుంటే చాలు ఆయన ఆశీస్సులు మనకు దక్కుతుంది. ఇప్పుడు మీరు వెనక చూడండి, చాలా మన ఇప్పటికైనా చేసేవాళ్ళు ఉన్నారు, అంటే చాలా తక్కువ. అప్పుడు ప్రతి ఒక్కరింట్లో పొద్దున లేవగానే సూర్య నమస్కారం చేసేవాళ్ళు. యోగా ధ్యాన చేస్తారో లేదో చేసేవాళ్ళు కొంతమంది, ఏం చేయలేనా సూర్య నమస్కారం అయినా చేసేవాళ్ళు. వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మాది ఎలా అయిందంటే ఫాస్ట్ జనరేషన్ అయింది. నైట్ డ్యూటీలు ఉంటాయి, షిఫ్ట్ ఉంటుంది, మార్నింగ్ లేచి సూర్య నమస్కారాలు చేయాలి అదంటే కొంతమందికి కుదరదు, కొంతమంది కుదురుతుంది. కుదరని వాళ్ళు అట్లీస్ట్ ఈ నెల, ఈ మాఘమాసం ఒక్క నెల అయినా ఇలా మార్నింగ్ లేసి ఆయనకి దండం పెట్టుకుంటేను మీ ఆరోగ్యం చాలా కుదురు పడుతుంది. ఇప్పుడు మీరు వన్ మంత్ చేయాలా అనుకోవచ్చు. వన్ మంత్ కాకపోతే మీరు పర్వదినాలు వస్తాయి కదా అని చెప్పాను కదా, శ్రీ పంచమికి ఆ రోజు, మరి సప్తమి రోజు, శివరాత్రి రోజు, అదే కాక విశిష్టమైనవి ఆదివారాలు, రవివారాలు అంటాము. రవి అంటే ఎవరు? సూర్యుడు. ఆదివారాలు సండే, కనీసం సండే రోజైనా, రోజు కాకపోయినా ప్రతి సండే మీరు మార్నింగ్ సూర్య ఉదయంగానే లేచి సూర్యునికి దండం పెట్టుకొని ఆయనకి అర్ఘ్యం ఇచ్చుకుంటే గన ఎంతో మీ ఆరోగ్యం వృద్ధి అవుతుంది, ఆరోగ్యం బాగుపడుతుందంట. నేను ప్రతి ఏటా చేసుకుంటూనే వస్తున్నాను. అదే నా కార్తీక మాసంలో వీడియో చేసినప్పుడు చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇది నువ్వు అంతకన్నా ఈజీ కదా. ఇదంటే మీ ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు, చిన్నోళ్ళు, ముసలోళ్ళు ఎవరైనా చేయొచ్చు కదండి. ఆరు గంటలకు లేసేదేం పెద్ద ఇబ్బంది ఏం కాదు కదా. అలా ఈ వీడియో ఎవరికైనా యూజ్ కావచ్చు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరు అయినంతలో మార్నింగ్ లేచి పూజ చే సూర్యునికి మొక్కుకొని ఆయనకి అర్ఘ్యం ఇవ్వాలి. మరి పర్వదినాలు ఎలాంటివి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. పంచమి అంటే సరస్వతి పుట్టినరోజు, సప్తమి రథ సప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు అంట. అదే కాక శివరాత్రి వస్తుంది, సండేలు వస్తాయి. ఆ పర్వదినాలు ఎలా మనం పూజ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఇంతటికే ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.